హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం 11 ప్రాపర్టీస్ అనే మనం అయితే చూస్తున్నామండి. 7 లక్షల నుంచి 25 లక్షల మధ్యలో ఉన్న ప్రాపర్టీస్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం అనుకున్నాము. బట్ అందులో ఒక ప్రాపర్టీ అయితే సేల్ అయితే అయిపోయిందంట. సో దాని గురించి ఆ ప్రాపర్టీ ఒకటి మైనస్ చేసి 10 ప్రాపర్టీస్ అయితే వీడియోస్ అయితే పెట్టాను. సో ఒకసారి అయితే గమనించగలరు. సో 11 ప్రాపర్టీస్ అని చెప్పి 10 ప్రాపర్టీసే పెట్టారు ఏంటి అని అనుకోమాకండి. సో ఒక ప్రాపర్టీ సేల్ అయిపోయింది, దాని గురించి అనవసరంగా మళ్ళీ డిస్కషన్ ఎందుకని చెప్పి నేను దాన్ని మైనస్ చేసి రిమైనింగ్ 10 ప్రాపర్టీస్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ 10 ప్రాపర్టీలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఒక కమర్షియల్ షాప్ అయితే రావడం జరిగిందండి ఒక 7 లక్షల రూపాయల్లో. అట్లాగే ఒక 16 లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్ నున్నలో రావడం జరిగింది. ఒక 2 BHK flat మనకి 15 లక్షల్లో గొల్లపూడిలో రావడం జరిగిందండి. 2.5 సెంట్లు ఇండిపెండెంట్ హౌస్ నున్నలో 25 లక్షల రూపాయలు ఇండిపెండెంట్ హౌస్ ఒకటి రావడం అయితే జరిగింది. రామవరప్పాడులో ఒక 2 BHK flat రావడం అయితే జరిగిందండి లో కాస్ట్లో, అది 19 లక్షల రూపాయలకి. రామలింగేశ్వర నగర్లో 18 లక్షల రూపాయలకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం అయితే జరిగింది. అలాగే 16 లక్షల రూపాయలకి IBM దగ్గర ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి రావడం జరిగింది. అలాగే కంకిపాడులో ఉన్న 10 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, సారీ అండి ఇండిపెండెంట్ హౌస్ కాదు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 10 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. అట్లాగే 172 గజాల స్థలం గుంటూరులో నల్లపాడు దగ్గర అయితే ఒక 8 లక్షల రూపాయలకైతే స్థలం అయితే రావడం అయితే జరిగింది. ఇలాగా మొత్తం మీద మనకి ఒక 10 ప్రాపర్టీలు అయితే రావడం అయితే జరిగాయి అన్నమాట. సో ఈ 10 ప్రాపర్టీల గురించి మీరు వివరాలు తెలుసుకోవాలన్నా అండ్ ప్రాపర్టీస్ గురించి విజిట్ చేయాలన్నా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. అట్లాగే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినా కనెక్ట్ అవ్వకపోతే మీకు కింద మీకు కనెక్టింగ్ వాట్సాప్ గ్రూప్ అని అయితే ఇవ్వడం జరిగిందండి. అందులో కనుక మీకు లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో. సో ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని కనుక మీరు క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే కనుక మీకు డైరెక్ట్గా ఈ ప్రాపర్టీస్ గురించి విజిటింగ్ వివరాల గురించి మా ఏజెంట్స్ కానీ మా టీమ్మేట్స్ కానీ అక్కడైతే ఉంటారు కాబట్టి మీకు వివరాలు తొందరగా అయితే అందుతాయి. అట్లాగే విసిటింగ్ టైమింగ్ గురించి లేదంటే డైరెక్ట్గా వాళ్ళే కాంటాక్ట్ చేసి మీకు వివరాలు తెలియజేయడం కానీ అయితే తెలియజేస్తారండి. సో వాట్సప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి, కింద అయితే డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. ఇంత బెస్ట్ ఎఫర్ట్ అయితే పెడుతున్నానండి. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇలా మీరు ఎంతైతే లైక్స్ అయితే ఇస్తారో అంత ప్రమోట్ అయితే అవుతుంది. సో ఆ రకంగా చాలామందికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి పాస్ ఆన్ అయితే అవసరం అయితే ఉంటుందన్నమాట. అట్లాగే ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ అయితే చేయండి. ఫస్ట్ టైం మాత్రం అయినట్లయితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఇలాంటి మంచి మంచి కంటెంట్తో నేనైతే మీ ముందుకైతే తీసుకొని వస్తానండి. సో మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే 10 ప్రాపర్టీస్ అయితే పెట్టాం. 10 ప్రాపర్టీస్ అయితే చూసేసేయండి.
ఇప్పుడు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి జక్కంపూడిలో వచ్చిన కమర్షియల్ షాప్ అండి. ఏరియా వచ్చేసేసరికి జక్కంపూడి కాలనీ, విజయవాడలో అయితే రావడం జరిగింది. జక్కంపూడి కాలనీలో మనకి కమర్షియల్ షాప్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. 300 SFT అయితే ఉంటుందండి. 7 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ప్రపోజల్ రేట్ అయితే 7 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మీకు కనబడుతున్న ఈ 300 SFT కలిగిన కమర్షియల్ షాప్ మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. చాలామంది అయితే కమర్షియల్ షాప్ అయితే అడుగుతున్నారండి. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా, వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ గురించి అయితే తెలియజేస్తారండి. మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి సెకండ్ ప్రాపర్టీ అండి. నున్నలో అయితే రావడం జరిగింది. 48 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఉత్తరం ఫేస్లో అయితే రావడం జరుగుతుంది. 16 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. G+1 permission కూడా ఉంది. పైన మనకి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే కిచెన్, హాల్, సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఐడి నెంబర్ వచ్చేసేసరికి 6111 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారండి. ఇప్పుడు మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసరికి మూడో ప్రాపర్టీ అండి. మనకి గొల్లపూడి పంచాయతీ ఆఫీస్ రోడ్లో వచ్చిన
డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో అయితే రావడం జరిగింది.
టోటల్ SFT వచ్చేసరికి 710 SFT అయితే వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే 17 గజాలు అయితే ఇస్తున్నారు. ప్లింత్ ఏరియా అయితే 650 అయితే వస్తుందండి. ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే. గమనించాల్సిన విషయం ఏంటంటే కారు మరియు లిఫ్ట్ సౌకర్యం అయితే లేదు. రెండో అంతస్తులో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. ఓనర్ గారు చెప్పిన ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 15 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మనకి స్లైట్ నెగోషియబుల్ అయితే ఉందండి. ఒక 50,000 నుంచి 70,000 వరకు అయితే తగ్గిస్తారనమాట. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చండి. స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ కనుక చూసుకున్నట్లయితే హాల్, కిచెన్, డబుల్ బెడ్రూమ్ రావడం అయితే జరుగుతుందండి. మిగతా వివరాల గురించి కానీ, విసిటింగ్ గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఐడి నెంబర్ 6172 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ గురించి వివరాలు మరియు విసిటింగ్ టైమింగ్ గురించి అయితే తెలియజేస్తారండి. లో కాస్ట్లో ఉన్న 15 లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనం చూసామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నున్నలో ఉన్న 2.5 సెంట్లు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది కార్నర్ ఇల్లు అండి. తూర్పు మరియు దక్షిణ రోడ్లు అయితే ఉంటాయి. దక్షిణం సిమెంట్ రోడ్డు ఉంది. తూర్పు అయితే మనకి మట్టి రోడ్డు అయితే ఉందన్నమాట. పంచాయతీ సంబంధించిన రోడ్లు అయితే ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి రేకుల షెడ్ అండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, రిజిస్టర్ అయితే అవుతుంది.
ఎవరైనా సరే ఒక 2.5 సెంట్లలో ఒక లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కనుక చూసినట్లయితే అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 25 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉందండి. మనం ఓనర్తో కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. 2.5 సెంట్లలో ఉన్న ఈ రేకుల షెడ్ మనకి 25 లక్షల రూపాయలకైతే రావడం అయితే జరిగిందండి. వివరాల గురించి అయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి రామవరప్పాడులో ఉన్న హనుమాన్ నగర్ ఏరియాలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 850 SFT అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మీకు బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన ఈ ప్రాపర్టీ రేట్ వచ్చేసరికి 19 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలన్నా వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే తెలియజేస్తారండి. మీకు బ్యాంక్ వాళ్ళు చెప్పిన రేట్ వచ్చేసేసరికి 19 లక్షల రూపాయలు చెప్తున్నారు. రామవరప్పాడు హనుమాన్ నగర్లో ఉన్న ఈ ప్రాపర్టీ టోటల్ SFT 850 SFT అండి. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. వివరాల గురించి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ డబుల్ బెడ్రూమ్ 18 లక్షల రూపాయలకు వచ్చిన డబుల్ బెడ్రూమ్ అయితే చూస్తున్నామండి. ఈ ఏరియా వచ్చేసరికి రామలింగేశ్వర్ నగర్ ఠాగూర్ రోడ్లో అయితే రావడం జరిగింది. మనకి థర్డ్ ఫ్లోర్లో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 18 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగింది. టోటల్ SFT 750 SFT వస్తుందండి. 2 బైక్ పార్కింగ్లు అయితే ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. ఉత్తరం ఫేసింగ్లో అయితే ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. మనకి 18 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగింది. వివరాల గురించి కానీ విసిటింగ్ గురించి కానీ మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ వివరాలు మరియు విసిటింగ్ గురించి అయితే తెలియజేస్తారండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 18 లక్షల రూపాయలు, రామలింగేశ్వర్ నగర్, ఠాగూర్ రోడ్. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి IBM Vijayawada దగ్గర ఉన్న 68 గజాల ఉత్తరం ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అండి. సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే రావడం జరుగుతుంది. మనకి పైన ఇంకొక ఫ్లోర్ అయితే వేసుకోవచ్చు. 68 గజాలు ఉత్తరం ఫేస్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి 16 లక్షల రూపాయలకైతే సేల్కి రావడం అయితే జరిగిందండి. మీరు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ గురించి వివరాలు మరియు విసిటింగ్ గురించి అయితే తెలియజేస్తారు. ఇబ్రహీంపట్నం జాకీర్ హుస్సేన్ కాలేజీ దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మనం ఇంకొక ఫ్లోర్ కూడా పైన అయితే వేసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి లో కాస్ట్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కంకిపాడులో అయితే రావడం జరిగింది. టోటల్ SFT 650 SFT వస్తుంది. కింద బైక్ పార్కింగ్ అయితే ఉంది. లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందండి. పడమర ఫేసీలో అయితే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. 10 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. మీరు చూస్తున్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఎవరైతే లో కాస్ట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో, అది కంకిపాడు దగ్గరలో ఎవరైతే వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకున్నా, వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 6093 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారండి. లో కాస్ట్లో ఉన్న 10 లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మీకు ఫేసింగ్ వచ్చేసరికి పడమర ఫేసింగ్ వస్తుంది. లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. బైక్ పార్కింగ్ అయితే ఉంది. మనకి కంకిపాడు ఏరియాలో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగిందండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి రామవరప్పాడు రింగ్ రవీంద్ర భారతి స్కూల్ దగ్గర వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ప్రజెంట్ అయితే 22 లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగింది. మనకి రేటు తగ్గే అవకాశం కూడా ఉందండి. టోటల్ SFT వచ్చేసరికి 850 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అయితే 20 గజాలు అయితే రావడం జరుగుతుంది. మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందనమాట. మనకి ఎంట్రన్స్ వచ్చేసేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే వస్తుందండి. Double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. గ్రూప్ హౌస్లో ఉన్న ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ బ్యాంక్ ఆప్షన్ ద్వారా మనకి ప్రజెంట్ రిజర్వ్ ప్రైస్ 22 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. రేటు తగ్గించి పెడతానని అయితే తెలియజేశారు. రేటు తగ్గించినప్పుడు మీకు ఆ రేట్ కూడా అప్డేట్ అయితే చేస్తానండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన ఈ
హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి గుంటూరులో వచ్చిన లో కాస్ట్ స్థలం అయితే చూస్తున్నాం. ఈ స్థలం వచ్చేసరికి 172 గజాల్లో అయితే ఉంటుందండి. 23 x 72 కొలతలు, 23 వెడల్పు, 72 అయితే లోతు అయితే ఉంటుందన్నమాట. ఏరియా వచ్చేసరికి Nallapadu polytechnic college back side, Velagapalem road, Guntur, near by Loyola school దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. రేట్ వచ్చేసేసరికి ప్రపోజల్ రేటు 8 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మీరు చూస్తున్న స్థలానికి బ్యాక్ సైడ్ స్థలం అండి. మీకు కనబడుతున్న ఈ అపార్ట్మెంట్ ఉంది కదా, ఈ అపార్ట్మెంట్ పక్క నుంచి దారి 10 అడుగుల దారి మాత్రమే. గమనించండి, దారి 10 అడుగుల దారి మాత్రమే. Thank you అండి. Thank you for watching SB associate Nazeer.